బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేయకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వంలో దుబ్బాక పట్టణానికి రింగ్ రోడ్డుతో పాటు అంతర్గత డ్రైనేజీలు, veg, non veg market, town hall నిర్మించడానికి ప్రతిపాదనలు పంపగా 16 కోట్ల రూపాయల నిధులు మంజూరైనాయని తెలిపారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం తనపై కక్షతో అలాంటి నిధులను వెనక్కి తీసుకుని దుబ్బాక అభివృద్ధిని అడ్డుకుంటుందని ఆరోపించారు. పేద ప్రజల పెళ్లిళ్లలో అర్హులైన లబ్ధిదారులకు ఇచ్చే కళ్యాణలక్ష్మి చెక్కులను కూడా కాంగ్రెస్ నాయకులు రాజకీయం చేసి దాదాపు 800 మందికి లబ్ధిదారులకు ఇవ్వకుండా ఆపేశారన్నారు. ఈ విషయమై తాను కోర్టుకు వెళ్లి ఆర్డర్ తీసుకొచ్చే పరిస్థితులు తెచ్చిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని దుయ్యబట్టారు. గతంలో తమ ప్రభుత్వంలో మంజూరై పూర్తయిన స్కూల్ బిల్డింగ్లు, ప్రభుత్వ కార్యాలయ భవనాలను తాము ప్రారంభించకుండా కలెక్టర్ అడ్డుపడుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకు మాత్రమే నిధులు ఇస్తామని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాలకు నిధులు ఇవ్వమని మంత్రులు మాట్లాడడం దారుణమన్నారు.
మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కక్షపూరితంగా మరి ఇక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఆయనకు ఏది కూడా డెవలప్మెంట్లో అడ్డుకోవాలి, ఆ 10 కోట్లు కూడా మరి క్యాన్సిల్ చేసిన గొప్ప ప్రభుత్వం మరి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వాళ్ళకొక్క ఆలోచన కూడా లేదు. మరి గతంలో మేము కంప్లీట్ చేసిన మరి ఎఫ్ఎస్టిపి కానీ, మరి డంప్ యార్డ్లు కానీ, మరి మిగతా ప్రభుత్వ కార్యాలకు సంబంధించిన భవనాలు కానీ, మరి స్కూల్ బిల్డింగ్లు కానీ, హాస్టల్ బిల్డింగ్లు కానీ, వీటిని కూడా మా చేతిలో ఇనాగ్రేషన్ చేయకూడదు అని అధికారులకు చెప్పి, కలెక్టర్ చెప్పి మరి కాళ్ళల్లో కట్టబెట్టినట్టు మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎక్కడ కూడా ఏది కూడా ఇనాగ్రేషన్ కానీ ఫౌండేషన్లు కానీ చేయకుండా ఒక ఈ రోజు వరకు కూడా ఒక కొబ్బరికాయ కొట్టిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. మరి చాలా బాధాకరం. మరి దుబ్బాక టౌన్లో ప్రజలకు ఎన్నో మరి సౌకర్యంగా ఉండే విధంగా వెజిటేబుల్స్, నాన్ వెజ్ మార్కెట్ కూడా మేము కట్టాలని చెప్పి ప్రతిపాదన పంపిన తర్వాత దాన్ని కూడా మరి 4 కోట్ల రూపాయలు అది కూడా ఆపేయడం జరిగింది. ఒక దుబ్బాక టౌను మరి దీనికి ఒక టౌన్ హాల్ కావాలి, ఏదైనా ప్రజలు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా, ఏదైనా మీటింగులు పెట్టుకోవాలన్నా, ప్రభుత్వానికి సంబంధించిన మరి అధికారులు వచ్చి అక్కడైనా రివ్యూ మీటింగ్ పెట్టుకోవాలన్నా మరి ఒక టౌన్ హాల్ అనేది ఇంపార్టెంట్. ఆ టౌన్ హాల్కి సంబంధించిన 2-3 కోట్లు శాంక్షన్ అయితే అది కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రతిదీ కూడా ఏ ఒక్క పని కూడా మరి చేయకుండా మున్సిపాలిటీకి వచ్చిన డబ్బులను కూడా మరి గత ప్రభుత్వంలో ఇచ్చినాయి, మేము ఇప్పుడు వీళ్ళు ఇచ్చింది రూపాయి కూడా లేదు.